అంటే ఎంత నిర్దాక్షిణ్యంగా వీళ్ళు ఎవడు కూడా వీళ్ళకి టైం ఇచ్చింది ఒకరోజు అంటే దాని అర్థమైంది ఎన్యూమిరేషన్ అనేది ఎవడో కూడా పంట పొలాలకు వచ్చి చేసే కార్యక్రమం జరగదు అసలు ఎన్యూమిరేషన్ అంటే ఏమిటో తెలుసా చంద్రబాబు నాయుడు గారిని అడగాలి ఖచ్చితంగా అసలు ఎన్యూమిరేషన్ అనేది పంట పొలాలకు ఎందుకు రావాలా ఎందుకు చెయ్యాలా అనేది ఒకసారి గమనించండి అసలు ఇది గాలుల వల్ల వర్షాల వల్ల తుఫాను వల్ల సుంకు నష్టం సుంకు రాని సుంకు విరిగిపోయిన ధాన్యం ఎన్యూమరేషన్ చేసేటప్పుడు ఏ అధికారైనా అయినా కూడా ఫస్ట్ పొలంలో అడుగు పెట్టాలి పెట్టి చూడాలి సుంకు విరిగిపోయిందా సుంకు విరిగిపోలేదా ఎన్యూమిరేషన్ ప్రక్రియలో భాగంగా రాయాలా ఎందుకంటే సుంకు విరిగిపోతే తర్వాత ఇది పాలు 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 పోసుకునే పరిస్థితి ఉండదు తర్వాత జర్మినేషన్ ప్రాసెస్ ఆగిపోతుంది తర్వాత జెర్మినేషన్ ప్రాసెస్ ఆగిపోతుంది పాలు పోసుకునే పరిస్థితి ఉండదు సుంకు విరిగిపోతే సో సుంకు విరిగిపోయిందా లేదా అది చూడాలి పొలంలోకి వచ్చి దిగి చూడాలి ఎన్యూమినేషన్ చేసేవాళ్ళు ఇది చూడకుండా ఇది చెయ్యకుండా ఎన్యుమినేషన్ అయిపోయిందని అంటారు ఇలాంటి వాళ్ళు ఎవరన్నా అన్నోళ్ళు అన్నలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఎన్యుమిరేషన్ మాది జరగలేదు మా దగ్గరకి ఎవరు రాలేదు అని అంటే వెటకారం చేసి మాట్లాడుతున్నారు వాళ్ళను ఎన్యుమినేషన్ మాత్రం జరగదు